ఈ వానలు ఎప్పుడు నీళ్ళు చెబుతా ఏం లేదు, గెట్లన్నీ పుండ్లు అయినాయి. వానలు వానలు కాదు, గొర్రెలు కుండ్లు పడినాయి. మరా
ఏందయ్యా
గొర్రెలకు కాళ్ళన్నీ పుండ్లు అయినాయిరా. టౌన్కు పోయి మందులన్నీ తేపోరా, కుంట్లు కుంట్లు కాదు మందులు వేద్దాం గొర్రెలకు.
సందకాడ పోతాలే అన్నయ్యా, ఇప్పుడు గొర్రెలు తోలకపోవాలి కదా, టైం అయింది.
సన్నకాడదాకా ఉంటే ఇవన్నీ కుంటుతున్నాయిరా. ఎంచేపు పోతావు, పోయి తేపో, గొర్రెలు పేర్లు చేసుకొని పోదాము. వాడు సన్నోడు రాత్రి పోయినాడు, కనపల్లి ఆడికి పోయినాడు.
కేశాపురంలో డ్రామా ఆడుతుంటే పోయినాడు అన్నయ్య, వస్తానులే
వాడు తిరిగేది మోపోయిందిరా, గొర్రెలకు కూడా సరిగ్గా రాలేవాడు.
వస్తానులే అన్నయ్య, యాటికి పోతాడు.
వాడిని నువ్వు ఇట్లా చేసుకొచ్చే వాడు నాకు నెత్తి మోపోయినాడు. వస్తాడు చూడప్పా, రాత్రి పోయినాడు, రాత్రి మీద నుంచి ఏడాడ అవటాలు పడతాను.
యాటికి తిరిగినారో ఎప్పుడు నా మీదకే వస్తాడు.
నువ్వు చేసే పనికి మిందికి రాక ఏం చేయాలిరా?
ఉన్నట్లే అన్నయ్య, వానితో ఏమి
చూస్తాడావా వాడు చూడు నా మీదకి ఎట్లా ఊరి ఊరి చూస్తాడో, పొన్ను కొరుకుతున్నాడు.
అన్నయ్య మీదకి కోపంగా పోతే ఎట్లరా?
చూడు మడే, ఎప్పుడు నన్నే తిడతాడు. ఆ నేను అంటేనే సరిపోదు, మింది మిందికి వస్తాడు.
తిట్టక ముద్దు పెట్టుకుంటారా వాడిని? చూడు వాడు ఎట్లా మాట్లాడుతున్నాడో.
వండుకోంట్లే అన్నయ్య, లే పోయి భూ తినిపోరా.
తిని ఊరి మీద పడి పోయి తిరిగిపో.
యా అన్నము వద్దులే మాకే, నువ్వే తినిపో. ఆ
ఏందన్నయ్యా వాడిని అన్నం కూడా తిన్నికోకుండా చేతివి.
ఏయ్ కడుపు కాలితే వాడే వస్తాడు కానీ నువ్వు టౌన్కి పోయి గొర్రెలకు మందు తీసుకొని రాపో. నేను గొర్రెలు లేపుకొని పోయింటే అక్కడ పిరిండ్రా.
మన్నా మన్నా అంతా పోయింది ఆటలోను. ఈ పొద్దు లెక్క లేదు. ఆ ఎన్నైనా ఎన్నా ఫోన్ చేసి అడుగుదాం లెక్క. అన్నా ఓ ముప్పై వేలు లెక్క కావాలన్నా. యాడా తోటతావా? నువ్వు వస్తాలే అన్నా, నువ్వు వస్తాడాలి. పత్రమా? రాపిచ్చుకొత్తాలే. దాంట్లో మళ్ళీ సాయంత్రం రాసి ఇస్తాలే అన్నా. అట్లే కానిలే. ఎట్లోలే ఇస్తానన్నాడు. పోయి ఈ పొద్దున్న ఆట మారకుండా ఉంటుందే నాకు.
రే టైం గీకుంటే బాగుండదు చెప్తానా చూడు, మర్యాద తెచ్చి రే ఉంటా.
ఏం బాగా వస్తువా?
ఊన్నా అదే అడిగితే కదా.
ముప్పై వేలా?
ముప్పై.
నీకు వడ్డీ అంతా తెలుసు కదా.
తెలుసులే అన్నా,
అట్లా కాదబ్బా, కరెక్ట్ నెలకు తెచ్చియల్లా.
తెచ్చిస్తాను,
తేలేదనుకో మళ్ళా మర్యాద అంతా చెడిపోతా చెప్తాను చూడు.
నాకు తెలుసులే అన్నా, ఖచ్చితంగా నీ గురించి తెలుసు కదా నాకు.
అదే అది మనసులో పెట్టుకొని ఏదో కరెక్ట్ వడ్డీ తీసుకొచ్చి నెల పొద్దు ఇచ్చినావంటే బాగుంటుంది నీకు నాకు.
ఇస్తాలే అన్నా, ఎందో అర్జెంట్ పడింది.
నువ్వు అర్జెంట్ కానీ ఇంకోటి కానయ్యా, మేము చెప్పేది చెప్పాలి కదా. ఎంచుకో, అంతా రెడీ పెట్టినా చూడు.
ఉంటుందిలే అన్నా,
ఎంచుకోవా.
ఉంటుందిలే అన్నా, నమ్మకం ఉంది కానీ నాకు.
ఎంత డేట్ ఈరోజు?
పొద్దు నాలుగో తేదీలే అన్నా.
మళ్ళా నాలుగుకి గుర్తు పెట్టుకో.
నీకు నెల నెల వడ్డీ తెచ్చిస్తా.
సరేలే.
ఎట్లలే అన్నా, పోయొత్తునా?
పోయిరా పోయిరా.
హలో, ఏ లెక్క వచ్చింది, ఆట ఆడి పొద్దు ఏడా చీమంతావా తాటిమంతావా సొప్పలోనా? వత్తండా, ఈ పొద్దున్న గెలుచుకుని ఉంటానే నేను, వత్తండా ఉండు. ఏ ఒక రోజు కూడా చెయ్యగలే. హలో, ఏ ఉండే అప్పు చేసినదంతా బాగా ఎట్లా చేసేదబ్బా. మళ్ళా సంతకాడు ఉంది ఆట లెక్కలేదే. ఆ అన్నయ్య నన్ను అడగల, ఇంకో అన్నయ్య చూద్దాం. హలో విజయ్ అన్న, ఏడున్నావన్నా? పనుందన్నా. ఏడా రోడ్డుతో తోటలో ఉండవా? వస్తానన్నా.
తొలిసాక ఉండాది రండి, కొసపోదు రండి. ఇచ్చేదే.
అన్నా
ఏం పా, ఏందో పని ఉందంటే ఏం కథ?
లెక్కో పదివేలు కావాలన్నా అర్జెంటు.
యాడది లెక్క, అందరికీ లెక్క లెక్క అంటే యాటి నుంచి తెచ్చి ఇచ్చేది?
నా ఎట్లన్నా కానీ చూడన్నా,
లే ఉంటే కదా ఇచ్చేకి.
ఎట్లన్నా చేసేది. ఈ సెల్లన్నా పెట్టుకొని అన్నావు పదివేలు
తెల్లా ఇది ఇక్కడదే చూద్దాం.
ఇద్దన్నా.
ఐదు వేలు ఇస్తాలే.
నా కాదులేన్నా, ఎంత అనుకున్నావన్నా? ఇరవై ఐదు వేలు సెల్లది.
ఇదే
ఊన్నా మంచి కంపెనీదన్నా.
సరే సరే ఇస్తాలే.
ఈయన ఎట్లన్నా కానీ నా పది రోజులన్నా.
ఎప్పుడు ఇడిపించిపోతావు నువ్వు? పది రోజుల కన్నా ఇడిపించపో, పదహైదు రోజుల కన్నా ఇడిపించపో, నెలొడ్డు ఇచ్చేటట్లయితేనే ఇస్తా.
అట్లే కానిలే అన్నా, ఇత్తాలే అన్నా. ఎట్లోలే అన్నా,
దబట్ట ఎంచుకో.
ఎట్లోలే అన్నా. సరే అన్నా, పోయేత్తా, మళ్ళీ ఇడిపించుకుంటా.
యో యాడుండవయ్యా నువ్వు? ఏం తమాషా చేస్తావా అంతా? రావయ్యా, ఆ రోజు డబ్బులు తీసుకుంటే కూర్చున్నాను రా, బిర్బిర్రా. అత్తి చేస్తారు తీసపోయినాడేమో అన్నా ఇన్నా అనేది నెల అయితేనే మళ్ళీ సగాలు చూసి వెళ్ళా.
అన్నా.
ఏమయ్యా ఏం తమాషా చేస్తావా నువ్వంతా? ఫోన్ ఎత్తుకోకుండా ఏం నువ్వు?
ఏదిలే అన్నా, ఏదో
ఏ ఊరుకోండి, ఏంది లేదు అయ్యా. ఆ రోజు తీసుకునేప్పుడేమో ఇట్లా చేస్తావు చెప్పు. నాకు నెల అవుతానే నా లెక్క నాకు కట్టాల్సిందే.
ఏ లే సరిపోలేదన్న అందుకే.
మరి ఫోన్ ఎత్తాలవయ్యా నువ్వు, సమాధానం చెప్పు.
ఏ సరిపోలేదు లెక్క, సరిపోయినాక ఇద్దాంలే అనుకుంటున్నా.
అంటే ఫోన్ ఎత్తుకుంటే ఏమనుకోలేయా? మర్యాదగా రేపిస్తే సరిపోయా, లేదంటే ఇంటి దాకా వచ్చి మిన్నెల దాకా వస్తా నేను.
నా నా అట్లా పని చేయొద్దన్నా,
మరి రేపు నీకు ఒక రోజు అయ్యా ఛాన్సు. నా దగ్గర డబ్బులు తీసుకుంటే నాకు కరెక్ట్గా ఈయనే ఇల్చిందే.
ఓ వారం లోపలన్నా ఇస్తాలే అన్నా.
ఏంది వారమయ్యా?
ఏమయ్యా ఎంత లెక్క నిన్ను ఎతుకులాడేది, వీటికొచ్చి చేరుకున్నావా నువ్వు?
ఏమయ్యా ఈయనైతే కూడా చేసినావా? ఏమి కథ? ఏనా ఏం నా కథ ఇది?
సెల్లు కుదవబెట్టినాడు, పదివేలు లెక్క కండపోయినాడు. వడ్డీ లేదు, ఏమి లేదు, అసలు లేదు, కనపడుకోకుండా ఉన్నాడు మనిషి, పత్తా లేకుండా పోయినాడు.
కాదు ఏం నువ్వు ఊరందరితో ఇట్లేకిం చేసినావా? ఏం నీ కథ అంతకి? మర్యాదగా రేపు సాయంత్రం ఐదు గంటల లోపల కట్టకపోయినావు అనుకో, ఇంకా లేవు. నువ్వు చెప్తాను చూడు.
నా నీకు ఇస్తాలే అన్నా ఈ వారంలోను.
వారం గీరం ఏమిటిది లేదు. ఈరోజు సాయంత్రం నీకు లాస్ట్ టైం, లేదంటే రేపు సందకట్ల లోపల కట్టు, ఇంకంతకు మించి టైం లేదు నీకు. ఈ లేదనుకో మీ కొంపతాకొస్తా, మిన్నాయిలకు చెప్తా.
నా అంత పని చేయొద్దన్నా, నా అంత పని చేయొద్దండి అన్నా. మా అన్నయ్యలతో నా వద్దన్నా, నా మాట వినండి అన్నా. నా ఇచ్చేస్తాలేండి అన్నా, వారం టైం ఏంటన్నా ఇద్దరును.
ఏ రేపే లాస్ట్ చెప్తాను చూడు నీ కథ.
నేను కూడా చెప్తాడా, నీకు రేపే లాస్ట్, లేదనుకో మీ ఇంటి తాకొస్తా, మిన్నాయిలకు చెప్తా.
నువ్వు ఏమన్నా చేసుకో, గొర్రెలను నమ్ముకుంటావో ఇంకోటి చేసుకుంటావో, ఫస్ట్ లెక్క కట్టు.
నా మా అన్నయ్యలతో చెప్పొద్దండి అన్న, ఎట్లన్నా కానీ రేపు సాయంత్రం లోపల సరిచేస్తా అన్నా. సర్లే అన్నా, పోయొత్తా, సరిచేస్తా.
ఏ ఫోన్ చేయమో, మర్యాదగా తెచ్చిస్తే బాగుంటుంది, లేదంటే ఇటుతా ఉంటాం. ఇదే నీకు గుర్తు.
ఇక్కడ కూర్చుంటారు ఈ పొద్దు ఎట్లో అట్లా నేనే పనుకుంటానని చెప్పి ఇంటికి పంపిల్లా, ఏమంటారో ఏమో. అన్నయ్య
ఎక్కడ పోయింట్రా పద్నాలుగు మినిటి?
నా జతకానికి బాగలేకుంటే పోయింటి అన్నయ్య.
మొబ్బైతుంది, నువ్వు ఇంటికి పోయి భూ తీసుకొని రాపోరా.
అన్నయ్య ఈ పొద్దు గొర్రెల కాడ నేనే పనుకుంటాలే అన్నయ్య.
ఈ పొద్దు కొత్తగా అడుగుతున్నావు, పోయి బిర్యానా భూ తీసుకొని రాపో.
నువ్వేడ పనుకుంటావురా చలికి?
నీలే అన్నయ్య, ఎప్పుడు మీరే కదా పనుకుండేది, ఈ పొద్దు నేను పనుకుంటాలేండి, చల్లగాలి బాగుంటుంది, నేను పనుకుంటా పోండి అన్నయ్య.
కాదురా, నువ్వు మేలుకోలేవు, సరతలకు మేలుకోవాలా. రెయ్యంతా ట్రిపుల్ ట్రిపుల్ గంటకోసారి లే లేచి చూసుకుంటా ఉండాలి జీవాలని.
లే తాడన్లు అవి వస్తుంటాయి, మొబులో సంవత్సరాలకు మేలుకోవాలా, నీ చేత కాదు, నువ్వు మేలుకోలేవు, వద్దు పో ఇంటికి పో.
మేల్కుంటాలే అన్నయ్య, మీరు పోండి ఈ పొద్దు, ఓ రోజన్నా ఇంటితో పనుకోపోండి, నేను ఈడే ఉంటా ఈ పొద్దు.
అట్లే కాంట్లే అన్నయ్య, వాడే పనుకుంటాడంట, మనం బదాంపా ఇంటికి.
సరే సరేలే, ఇంక నువ్వు చెప్తున్నావు కదా. లే భద్రం భద్రము, మేము పోతున్నాము. కుక్కలు మరినప్పుడు అట్లా బ్యాటరీ తిప్పుతా ఉండు, గొర్రెకల్ని గొర్రెకల్నే కాకుండా.
నేను చూసుకుంటా పో, చూసుకుంటా పో అన్నయ్య.
మా అన్నయ్య వాళ్ళు వస్తున్నారు, ఏం చెప్పాలో ఏమో. అన్నయ్య అన్నయ్య ఓ అన్నయ్య,
ఏరా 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 ఏమైంది వానికి అట్లా వస్తాడు?
ఏందన్నయ్య అది?
ఏరా
కాలు రసన్నాడో ఏమైందిరా?
మనవి రెండు గొర్రెలు కనపడలేదన్నయ్య.
అట్లట్లా కనపడలేదురా, ఎక్కడ పోయినాయి?
ఏమో అన్నయ్య, మేలుకోనే ఉండాను అయినా కనపడలేదన్నయ్య, ఎక్కడ పోయినా ఏమో.
నీకు అన్ని జాగ్రత్తలు చెప్పి చెప్పినాం కదరా.
ఊనన్నయ్య, తోడలు గిన్నె ఎత్తపోయినా ఏమో.
ఏయ్ ఇంతకు నువ్వు మంచివేనారా?
ఏందయింది అన్నయ్య?
నీకు తెలదరా ఈయన కథ? ఈడు సన్నోడు కాదు, ఈయనకి అన్ని అలవాట్లు ఉన్నాయి. తాగేది తినేది తిరిగేది అన్నీ ఉన్నాయి. ఇటు చాలా అల్లరైపోయినాడు.
ఏమల్లరైనారా చూసినావా నువ్వు?
గొర్రెలు కూడా ఈడే ఏమో చేసినాడు ఈడు.
ఊరుకోరా అన్నయ్య, అట్లా మాట్లాడితే ఎట్లా?
కాదన్నయ్య, మరి ఏంది అట్లా మాట్లాడుతున్నాడు?
ఏయ్ పెద్దని మళ్ళీ ఇంకా బాగుండదు, ఊరికే
వెనక్కి తిరుక్కో
ఏంది బాగుండదు, చూస్తే మాట్లాడాలా, తాగేదంట చూసినావా నువ్వు?
ఉండవు. చూడరా సూతివా సూతివా చూడే
అన్నయ్య మీదకి వెనక్కి తిరుక్కోద్దురా. ఏందిరా అన్నయ్య అన్ని ఇట్లా చెప్తున్నాడు, నిజమేనారా?
ఏంది నిజమని తప్పుడు కుదలు చెప్తున్నాడు.
మళ్ళీ మాట్లాడతారా?
మర్యాద కూడా చెప్తాడా?
ఊరుకోరా అన్నయ్య, అన్నయ్య రా అన్నయ్య, నువ్వు ఊరికే రా అన్నయ్య, నువ్వు రా అన్నయ్య.
తెలదరా నీకు తెలదరా లే లే తీ తీరా నీకు తెలదరా వాడు కొంప నాశనం చేస్తున్నారా? నీకేం తెలుసురా?
కరెక్ట్ అన్నయ్య, చిన్నోడు అన్నయ్య వాడు.
నువ్వు తెలదరా వాడిని వెనకేసుక వెనకేసిస్తే నలుగురిలో నాకు అవమానం అయిపోతుంది. వాడు చేసే పనులు ప్రతి ఒక్కటి మన ఇళ్ళలో చెడబెట్టారా చూడు.
ఏంది చేసినారు?
వాడు మాట్లాడు చూడరా, వాడు వాడు చూడు,
అవతారం అంతా ఎందుకు కొట్టుకుంటా.
ఊరికే ఉండు, ఊరికే ఉండరా అన్నయ్య, అట్లా మాట్లాడదులే.
వాడు చూడు ఎట్లా మాట్లాడుతున్నాడు. ఏ ఇంక నువ్వు మాట్లాడితే ఇంకా అయిపోతావు.
యాదలే అన్నయ్య, ఊరికే ఉండు అన్నయ్య.
నీకు తెలదరా నేను ఎట్లా చేసేది మీతోను?
కరెక్ట్ అన్నయ్య,
ముగ్గురు తమ్ముళ్ళని ఎంతో బాధపడి నేను గొర్రెలు తాకి అన్ని చేసి ఇది చేస్తే వాడు చేసింది చూతి పెర. నువ్వు ఊర్లో తలకైతే లేదు నాకు చెప్పితే బాధపడతావని నా కడుపులో పెట్టుకున్నారా.
బుద్ధి వచ్చినాడు అన్నయ్య, ఏదో చెప్పు.
నేను ఏం చేయాలరా నేను మీతోను?
ఏం చేసినావురా నువ్వు? కాదన్నయ్య, ఏం చేసినాడు అన్నయ్య వాడిని అట్లా కొడుతుండవు?
రెండు లక్షలు అప్పు చేసినారా మనకు తెలియకుండా. వాడు తాగేకి తినేకి అన్నిటికీ ఆడి ఆడి అన్ని లెక్కలన్నీ బాగొట్టి రాత్రి నాకు ఊర్లో వాళ్ళు చెప్పినారా.
మన ఇంటా వంట లేవు కదరా ఇట్లా అలవాట్లు, నీకెట్లా వచ్చినారా?
ఏయ్ నీకు ఇంకా తెలదు, రాత్రి కూడా రెండు గొర్రెలు పోయినాయి అంటాడే, ఈడు అమ్మేసి అంటారు అప్పులకు. ఈడు రెండు గొర్రెలు అమ్మాడు, రేపు రాత్రికి పది గొర్రెలు అమ్ముతాడు. దీన్ని సల్లిడితే ఏమేం చేస్తాడు మన కొంప.
ఊరుకన్నయ్యా, అంత నిష్కారణంగా అంటే ఎట్లన్నయ్యా?
అదే రా అన్ని వెనకేసుకొస్తావని చెప్పి ఇప్పుడు కూడా వాడిని వెనకేసుకొస్తాను చూడు నువ్వు.
రే అన్నయ్య చెప్పేది అబద్ధమని చెప్పరా?
లే వాడేంటికి చెప్తారా? చెప్పమని అబద్ధమని చేసిండేది వాడేరా, వాడు చెప్తాడా? నువ్వు నమ్ముతావు వాడిని?
దిగా ఇంకొక ఏటేసినా మర్యాద చెడుతుంది చెప్తాండా. ఏం మోపుగా వస్తాడు మీదికి?
అన్నయ్య మీదకి ఏందిరా అట్లా పోతాండావు?
ఏయ్ అప్పులు చేసినది కాక నా మీదకి తిరగబడతావరా నువ్వు?
రే అన్నయ్య అంటే తండ్రితో సమానం రా.
మీకేమో నాకు కాదు. ఆ పిల్లో నాకట్టు కొడతా అంటాడు ఎప్పుడు.
అప్పులు చేసింటావని కొట్టింటారులేరా, అపార్థం చేసుకోవద్దురా అన్నయ్యని, మంచోర్రా అన్నయ్య.
నేను ఒక నేనేమో చేసిండేది అయిపోయి చేసిండేది అప్పు. కొడుకు బాగాలేకపోతే ఒకటిన్నర లక్ష చేసినాడు. ఆ ముందు సంవత్సరం మూడు లక్షలు కట్టినాం అప్పు అందరూ కలిసి. ఏమేం చేసినాడో ఎత్తి పెట్టుకున్నాడు చూసినావా నువ్వు?
ఏందిరా అన్నయ్యని అట్లా మాట్లాడతావు? అన్నయ్య ఎత్తి పెట్టుకుంటాడరా డబ్బులు? ఏందిరా నువ్వు మాట్లాడేది?
కాదు, నేను ఎత్తిపెట్టుకున్నానా, నేను దాచిపెట్టుకున్నానా? నన్ను అంటున్నాడు వాడు.
కాదురా, అన్నయ్య కొడుకు బాగాలేకపోతే ఒకటిన్నర లక్ష అప్పు అయిందంటావే, ఆ అప్పు ఈ అప్పు ఒకటేనారా?
అప్పు ఏదైతే అప్పు అప్పే కదా పాపం. ఎప్ప చేస్తే ఒకటి, మేము చేస్తే ఒకటి.
అన్నయ్యని అంత మాట అనద్దురా. చిన్నప్పుడు మనం నాయన చచ్చిపోతే కన్నాసట్లు పడి జీతాలుండి మనల్ని సాగినారా. అట్లా అన్నయ్యను ఎట్లని విద్యాయిరా నీకు? తప్పు రాది కాదురా. అన్నయ్య చెల్లెళ్ళు ఇద్దరు పెన్నెళ్ళు చేశా, మనకు పెన్నెళ్ళు చేశా. అన్నయ్యనరా ఇంత మాట అనేది? అప్పులు కట్టా ఒకరికి ఆశీకోకుండా బతుకుతున్నామంటే అన్నయ్యే కదరా.
అంత అన్యాయంగా మాట్లాడుతునైనా తప్పునైనా అట్లా పనులు మనకు వద్దురంగా. ఏమలవాట్లు రా, చెడ్డ పేరు వస్తుందప్ప. అంత తప్పు కట్టాలంటే ఎట్లరా చేసేది?
మరి ఏమన్నయ్య చేసేది?
మీరు అంత బాధపడాల్సిన పనిలే. నా భాగం నాకు బారేస్తే నేను కట్టుకుంటా అమ్మి. ఆ భాగం వచ్చే గొర్రెలు ఇయ్యండి నాకు.
ఏందిరా భాగమెల్లా భాగమిస్తే అమ్ముకుంటావు, పెళ్ళ పిల్లల్ని ఎట్లా సాకుతారో మళ్ళా నువ్వు? సోర్రా వాడు భాగం అంటున్నాడు, ఎట్లా మాట్లాడుతున్నాడు సోర్రా, నువ్వన సోర్రా వాడు.
కాదురా, అప్పు చేసి బాగా పంచుకుందామంటావే, నీకు ఎట్లొచ్చిరా ఆ మాట నోటికి? మనం విడిపాలనేది ఎట్లొచ్చిరా నీకు?
ఈ గొర్రెలు కూడా భాగం ఇచ్చేస్తే మా ఎగసాట్లు మేము పడతాము. మీతో అనిపించుకునేది ఏంది? ఎప్ప ఎప్పుడు నా మీదకి వస్తా అంటాడు, నేను అంటేనే సరిపోదు.
లే భాగం పంచించేదే లేదురా, నేను ఏడా పంచిన భాగము?
ఏంటికి మంచివో? ఏం నేను పుట్టినలేదా ఇంట్లో? పాపం నువ్వు ఒకనివేనా? ఈ అప్ప ఏంది చెప్తే అది వినల్లా పాపము. మేము చెప్తే ఏంది ఏందో, ఈ అప్ప ఎట్లా చెప్తే అట్లే. మేము పుట్టినలేదమ్మా, ఈడంటే ఈడు ఎట్లీవో చూస్తా నేను.
ఎంత మాట అంటివిరా, నీకోసం ఎంత చేసినారా, నన్నేనా అపార్థం చేసుకునేది? చెడిపోతావు నాయనా, పాద్దునైనా పారగా పాద్దునైనా, నా మాటినప్ప మాలోనే ఉండప్ప. పోరా, నిన్ను బాగా చూసుకుంటా లేరా, ఏదో తెలిసి తెలియక పొరపాటు పాపం చేసుకుంటే పెద్దోని తను క్షమించరా, నా మాటిని పాద్దురా.
పండగ వస్తే కొత్త బట్టలు తీసుకొచ్చి మనకి అన్నయ్య పాత బట్టలు వేసుకుంటాడు కదరా, నువ్వు కూడా చూసినావు కదరా. అన్నయ్యని నీ భార్య ఒక మాట అనిందిరా, అనరాని మాట అనిందిరా, అదేమన్నా మనతేమన్నా చెప్పినారా? అన్నయ్యకు ఏందన్నా జరిగితే మనసులో పెట్టుకుంటారా, మనతో ఒక మాట అనర్రా.
అంటే మనలేప్ప, నా బిడ్డ అట్లా ఆయన మనకూడదా, నేను పడకూడదా? నేను ఏమనుకోనిలేప్ప, అంటే మనలేప్ప.
సూతివేరా అన్నయ్య ఎంత మంచివర్రా, అన్నయ్యనారా అంత మాట అనేది.
నాయనా వద్దురా, చెడిపోతావప్ప, పారగా పోద్దు నాయనా, నా మాటినప్ప. పారగా పోతే చెడిపోతావు నాయనా, అల్లరైపోతావు, నా మాటిని నాయనా. మిమ్మల్ని తమ్ముళ్ళు అనుకోలేదప్ప, నా ప్రాణం అనుకున్నానప్ప.
అన్నయ్య తప్పు అయిపోయింది అన్నయ్య, ఇంకెప్పుడు చేయను అన్నయ్య. మా కోసం ఎంత కట్టపన్నావో ఇంటంటేనే ఏడిపోతుంది అన్నయ్య. అనరాని మాటలన్నీ అన్నాను నిన్ను, ఏమనుకోద్దన్నయ్య.
నువ్వు నా తమ్ముని కదరా, నా కొడుకుతో మధ్యలో అనుకున్నాను. నువ్వన్నా నాకేం బాధ లేరా, నువ్వు పాదు తమ్ముడు, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం రా.
ఓన్లే అన్నయ్య,
కోపంలో ఒకవేళ మాట అన్నారా నన్ను నమ్మను, నువ్వు బాధపడద్దురా, నేను చూసుకుంటా లేప్ప.
నేను ఎన్ని తప్పులు చేసినా అన్నయ్య, మీ మిమ్మల్ని బాధ పెడతాండ ఇద్దరిని.
నువ్వెన్ని తప్పు నువ్వు ఎన్ని తప్పులు చేసినా నాకు ఇష్టమే నాయనా, నేను చూసుకుంటా లేప, నన్ను విడిచిపెట్టి పాదురా. వాడని నువ్వు అని ఉద్దురు పిల్లప్పటి నుండి నాకు రెండు కన్నులు కదరా, నువ్వు పాదురా.
నేను తాగి అలవాట్లు చేసుకొని మీకు చెడ్డ పేరు తెచ్చినా అన్నయ్య, తప్పు అయిపోయింది అన్నయ్య.
అయితే మా అయితే మంచి తమ్ముడు ఏడ్సద్దురా ఏడ్సద్దురా, నువ్వు బాధపడద్దురా, నేనున్నారా, నిన్ను నేను చూసుకుంటారా, నేను అన్నీ చూసుకుంటానప్ప, నువ్వు బాధపడద్దు.
నాయన లేనప్పుడు నువ్వు ఎట్లా పెంచినావు అన్నీ మంచుకొస్తాడు
నువ్వు ఏడ్సద్దురా, నన్ను నమ్మరా, ఏడ్సద్దురా, నువ్వేం బాధపడద్దురా, నేను చూసుకుంటా తమ్ముడు.
అన్నయ్య. నేను ఒకటే చెప్తాండా, ఈ పొద్దు నుంచినే మందు ఇడిచి పెడతా, ఇంకేం అలవాట్లకి పోను. నేను చేసిండే అప్పు ఒకరితో జీతం ఉండి నేనే కట్టేస్తా అన్నయ్య.
తమ్ముడు నీ కొడుకులను చదివిస్తా, నిన్ను సాక్కుంటా తప్ప అద్దురా, నన్ను ఇచ్చి పెట్టి నన్ను నమ్మరా, నువ్వు పాదురా. వాడు నువ్వు వద్దురు, నాకు రెండు కన్ను లాంటి వాళ్ళరా, వాడు లేకుండా బతకను, నువ్వు లేకుండా బతకలేనప్ప, పాద నా మాటినప్ప, నీ చేతులు పట్టుకుంటా పాదురా.
లేదన్నయ్య, నే
రే తమ్ముడు, నువ్వు మారినావు, మాకు అదే చాలరా.
అవునన్నయ్య, నేను తప్పులు చేసిన అన్నయ్య, నన్ను క్షమించండి అన్నయ్య ఇద్దరు కలిసి.
నువ్వు బాధపడద్దులేనైనా, నేను చూసుకుంటా
అన్నయ్య నేను ఒకటి చెప్తాడా, నా వల్లే అప్పయింది రెండు లక్షలు, నేనే వేరే తావు జీతం ఉండి తీర్చుకుంటావు సంవత్సరము.
వద్దురా, అందరూ కష్టపడదాం రా.
నాయనా. చిన్నోనివి నువ్వు ఎంతన్నా అప్పు చెయ్యి, నిన్ను జీతాలు పెట్టనురా. నేను బతికున్నంత వరకు మిమ్మల్ని జీతాలు పెట్టినా, నేను జీతం పోతానైనా, నేను పోతంటే జీతం పోయి అప్పు నేను తిడతా, నిన్ను జీతం పెట్టను. నా ప్రాణం ఉన్నంత వరకు మీ పైన ఈగున్న వాళ్ళు నిన్ను నేను చూసుకుంటాను.
ఇంత మంచి అన్నయ్యలు వండుకొని నేను ఎంత తప్పు చేసినాను.
నువ్వు బాధపడద్దు నైనా, చిన్నోడా బాధపడద్దురా, నేను చూసుకుంటా లేపా.
బాధపడుతున్నాం.
చిన్నోని మేము చూసుకుంటాను, నువ్వేం బాధపడదు, మా తమ్మునివే కదా.
వేరే తవా గొర్రెలు వేసుకొచ్చి మనం తీర్చుకుందాం లేరా కష్టపడి.
వాడు చెబుతాడు కదా నడిపోడు, నీకేం నేనుండా కదా.
అట్లే కానిలే అన్నయ్య.
మొక్క మొక్కద్దురా తమ్ముడు.
మొక్కద్దురా మొక్కద్దురా,
లేదన్నయ్య, నాతోనే మీకు చెడ్డ పేరు వచ్చింది.
ఉన్నిలే నైనా, పర్వాలేదులే పర్వాలేదు,
నేను మారి మంచోడని మళ్ళీ మంచి పేరు తెచ్చుకుంటా.
మాకు అదే చాలు, నువ్వు మారినావు మాకు అదే చాలురా. నువ్వు ఇంక ఇట్లా పనులు ఏంటి చేయొద్దు
చేయను అన్నయ్య, ఇంకా నా జీవితంలో ఎప్పటికీ చేయను అన్నయ్య.
తాగద్దు, ఏం బీడీలు కానీ సిగరెట్లు కానీ ఏంటి తాగద్దు, బాగా లక్షణంగా ఉండు, నేను
లేదన్నయ్య,
మన మన ప్రాణాలు మూడు కాదురా, ఒకటేరా.
చూసుకుంటాను అన్నీ. మనం బాగుండాల, మన ముగ్గురం ఒకటే.
అట్లే కానిలే అన్నయ్య.